Sir, first ticket కదా, ఎంతకి కొంటారు gangs of godavari ticket? మీరే కొంటే ఎంత కొంటారు అని అడగమంటున్నారు. ధైర్యం చేశాను.
నాకు లెక్క నాకు లెక్కలని తెలియదు నాకు.
ఈ లెక్కలన్నీ ప్రొడ్యూసర్ గారికి ఇచ్చా.
అందరికీ నమస్కారం,
ఓ my God,
అందరికీ నమస్కారం. ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు
అవన్నీ నాకు తెలీదు.
దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం నందమూరి తారక రామారావు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న కళాప్రపూర్ణ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి ఆయన నూట ఒకటవ ఈ జయంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమం సీతారా ఎంటర్టైన్మెంట్స్, అలాగే శ్రీకర్ స్టూడియోస్, దాని తర్వాత ఫోర్టీన్ ఏదో ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్, బా బోల్డ్ కన్ఫ్యూజన్ పెట్టారే. ఇది ఎవరినైనా మనం అన్స్టాపబుల్లో పిలిచి అడగాలి ఈ క్వశ్చన్, ఈ సినిమా ప్రొడ్యూసర్లు ఎవరులని. ఈ మూడు పేర్లు చెప్పినోడికి మనం ఫస్ట్ ప్రైజ్ ఇస్తాం. నేను మరి ఈ మూడు పేర్లు చెప్పే వరకు టెన్షనే నాకు కూడా. ఎన్ని సినిమాలు చేసినా కూడా మళ్ళీ ఒక సినిమాలో డైలాగ్ చెప్పాలని అంతే టెన్షన్ నాకు. అదే కాపాడుతుంది అనుకుంటా, అంటే ప్యాషన్ సినిమా అంటే. ఈ gangs of godavari సినిమా నిర్మాత మా వంశీ గారికి, నాకు వంశీ గారికి, అలాగే ఎవరు మన సాయి సౌజన్య గారికి, అందరికి కూడా నన్ను అంటే ఈరోజు విశేషం, అందుకే నేను ఎవరికి ఏం చెప్పుకోక్కర్లేదు. ఏంటంటే నాన్నగారి నూట ఒకటవ ఈ యొక్క జయంతి సందర్భంగా జరుగుతుంది కాబట్టి ఇది ఒక పండగ. అటు మనకి సంక్రాంతి లేకపోతే ఈ వేరే ఉగాది ఎలాగో అలాగే ఒక మే ఇరవై ఎనిమిది ప్రతి సంవత్సరం అందరూ అంటే అన్నిటికీ అతీతంగా జరుపుకునే పండగ రామారావు గారి యొక్క ఈ జయంతి. అటువంటి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ముందుగా నేను చెప్పుకోవాల్సింది మా సోదరుడు విశ్వక్సేన్ గురించి. ఎక్కడున్నావా ఏంట్రా విశ్వక్సేన్? ఒక తల్లి కడుపున పుట్టకపోయినా పంచి పుట్టకపోయినా ఎవరన్నా మమ్మల్ని కవలలే అంటారు బయట చూస్తే.
ఒక తల్లి పేగులు పంచుకు పెట్టకపోయినా పైగా మంచి ఎరుపు చొక్క, ఇవాళ మంగళవారం, మంచి కుజుడికి ఇష్టమైన రంగు. నువ్వేమో అమ్మవారికి అంటావు, అమ్మవారికి కూడా మంచి రంగు. సరే, అటువంటిది చాలా కొంతమందిని నేను చాలా సన్నిహితంగా ఉంటాను ఇండస్ట్రీలో. ఒకటేమో సన్నిహితం ఉంటే అదే మాకు మాకు టైం దొరకదు. అతను ఎప్పుడు వర్కహాలిక్, ఎప్పుడు వార్ ఫుట్టింగ్లో ఉంటాడు అన్నమాట మనిషి. అంటే నాతో పోటీ పడుతుంటాడు వయసులో, అయినా నేను చిన్నవాడిని అతనికంటే, అన్న నా అన్న అటువంటిది. మరి అతని ఒక ప్యాషను, సినిమా అంటే ఒక ప్యాషను. చూసాం జర్నీ అతనిది మొదటి నుంచి కూడా, మొదటి సినిమా నుంచి కూడా ఒక్కొక్క సినిమా సినిమాకి నేను అదే ప్రయత్నిస్తుంటాను. అదే మా ఇద్దరిలో ఉన్న ఎక్కువ స్వారూప్యం. అంటే ఏదో కొత్తదనం ఇవ్వాలి అని మనం మొదటి సినిమా నుంచి కూడా జర్నీ చూసాం. సినిమా సినిమాకి తేడా, సినిమా సినిమా పాత్ర పాత్రకి, అలాగే వెనకాల నేపథ్యాలకి తేడా. సో అది నాకు ఒకటి నచ్చింది అతనిలో, ఆ ఉడుకు రక్తం, ఆ దూకుడుతనం, అది ఏదైతే నాలో ఉందో. అలాగే సరే, ఇక మిగతా ఈ సినిమా టైటిల్ చాలా విచిత్రంగా ఉంది. అది gangs of godavari అంది. అంటే నాకు నాకు తెలియదు gangs of godavari ఇది అంటే అందరు కూడా అలాగే ఉండాలి ప్రతి సినిమా కూడా. ఇప్పుడు గుప్పిడిప్పితే ఏముంది, ఏమి లేదు. ఆ ఎగ్జైట్మెంట్, సినిమా విడుదలయ్యి మనం మొదటి రోజు థియేటర్కి వెళ్ళి చూస్తున్నప్పుడు సినిమా మనం పొందే ఆ యొక్క ఎగ్జైట్మెంట్, ఆ ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది సినిమా టైటిల్లో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో. ఎందుకంటే చాలా సినిమాలు నేను చూసిన నేను చేసిన సినిమాలు అక్కడ అటు ఉభయ గోదావరి జిల్లాలో, అంటే గోదావరి అటు ఉంటుంది ఇటు ఉంటుంది. అప్పుడు మేము పూడిపల్లి పోయేవాళ్ళం, ఇటు వెళ్తేనేమో వెస్ట్ గోదావరి నుంచి అటు ఏది కొవ్వూరు, దొమ్మేరు, అటు నుంచి అటు నుంచి మన పోలవరంకి వెళ్ళే దారిలో అక్కడ లాంచ్ ఎక్కి వెళ్ళేవాళ్ళం, లేకపోతే ఇటు పేపర్ మిల్ మీదుగా అటు వెళ్ళేవాళ్ళం. ఇది మన సీతానగరం, జగన్నాథపురం, లేకపోతే అట వంగలపూడి, పురుషోత్తపట్నం అటు వెళ్ళేవాళ్ళం. మరి ఇదేంటో ఈ సినిమా చూడటానికి బ్రహ్మాండంగా ఉంది. సినిమాల్లో గోదావరి అందాలతో పాటు మరి చూడటానికి ఎంతో ఎమోషనల్గా మంచి కిక్ ఇచ్చే సినిమాలా ఉంది. డెఫినెట్గా బాగుంటుంది సినిమా, ఎందుకంటే ఇద్దరు కలయిక, ఒకటేమో నిర్మాత, అలాగే మా సోదరుడు విశ్వక్సేన్, కొత్తదనం ఇప్పుడు ఇవ్వాలి. అది మా నాన్న దగ్గర నుంచి నేను కూడా నేర్చుకుంది. ఎప్పుడు మనం ముందే ఇవ్వాలి, ఎప్పుడు మనం ఇస్తే తప్పకుండా ప్రేక్షకులు ఆదరిస్తారు, అది కనిపిస్తుంది. అలాగే మా దర్శకుడు కృష్ణ చైతన్య, ఏ బాబా దీర్ఘాయుష్మాన్, ఈయన నేను balakrishnuడిని, నేను కృష్ణ చైతన్య, అది తేడా. జుట్టు నేసింది. ఇంతకుముందు అయితే రౌడీ ఫెలో మా నారా రోహిత్తో, దాని తర్వాత చల్మోహన్ రంగా నితిన్తో రెండు సినిమాలు డైరెక్ట్ చేశారు. మంచి శుశ్రూషం ఎవరు మన త్రివిక్రమన్ గారి దగ్గర. సో డెఫినెట్గా రెండు సినిమాలు బాగా ఆదరించారు. ఈ సినిమా తప్పకుండా ఆదరిస్తారు, హిట్ అవుతుంది ఈ సినిమా. అలాగే ఇక మా ఇద్దరు గుమ్మలు ఉన్నారు ఇక్కడ, నారి నారి నడుము మురారి. ఇటు రామ్మ, ఆ బిదర్ మొత్తం నువ్వు రా. ఈవిడేమో కత్తి, ఈవిడ కత్తి, ఈవిడేమో ఖతర్నాక్. కత్తి అంటే తెలిసిపోతుంది, కత్తితో పొడి చేస్తుంది డైరెక్ట్గా, పాపం వెన్నుపోట్లు తెలియవు. ఈవిడ ఖతర్నాక్ అంటే మనకు తెలీదు, పొడుస్తా పొడవదా అని. నిన్న చూడండి, అదేది కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తాను నేను, ఆ టైపు. అంటే కాతిలి నహీ దిల్దార్ భీ హై, కత్తిని చూసి ఏ షా ఏ షాఖే గుల్ భీ హై తల్వార్ భీ హై. ఎక్కడ మన ఈయన ఈయన లోకంలో ఈయన ఉన్నాడు. నెక్స్ట్ పిక్చర్ గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. ఏ కాతిలి నహీ దిల్దార్ భీ హై, కత్తిని చూపించి, ఏ షాఖే గుల్ భీ హై తల్వార్ భీ, ఆ టైప్. అంటే క్రిమినలే కాదు, కాతిలి నహీ దిల్దార్ భీ హై, కొంచెం మనసు వెన్నలాంటిది పాపం, నా టైపే నా టైప్.
నాకంటే ముందు మీరే చూసిర్రు సార్ ఆ మనసు.
మీరు నేను
ఏ షాఖే గుల్ భీ హై అంటే ఒక పుష్ప గుచ్చంలా కనిపిస్తుంటుంది, లేకిన్ దిల్దా కానీ మర్చిపోతుంది కత్తని, ఆ టైపు. సో మంచి అనుభవం ఈ అమ్మాయితో మన సినిమా డిక్టేటర్ యాక్ట్ చేయడం. ఎందుకంటే ఇద్దరం ఒకే టైపు ఎమోషను, మాలో ఉన్న ఆవేశం అయితే ఏమి, బబ్లింగ్నెస్ అయితేనేమి, రెండు కూడా మ్యాచింగ్.
మరి నాతో భయపడతారని ఎందుకు అంటున్నారు మీరు?
నేను
నన్ను చూస్తే భయపడతారంటున్నారుగా.
అంటే వేషంలోకి వెళ్తే భయపడ్డు కదా, ఇప్పుడు వేషంలో లేను కాబట్టి సార్. అలాగే అమ్మాయి కూడా నేహా శెట్టి, డీజే టిల్లు మొదట్లో మొదటి భాగంలో డీజే టిల్లునే అతని చేత వణికించి చెమటలు పట్టించిన పాత్ర చేసి మరి అందరి మనసులో సుస్థిరంగా తన స్థానాన్ని సంపాదించుకుంది. సో వాళ్ళిద్దరు పాత్రల గురించి చెప్పాడు ఆయన, విశ్వక్సేన్ గారు అలాగే డైరెక్టర్ గారు చెప్పారు. ఎందుకంటే నాకు సినిమా గురించి తెలీదు, చూసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఈ యొక్క సినిమా విజయోత్సవ సభలో మాట్లాడతాను,
అది
ఈ సినిమా విజయోత్సవ సభలో మాట్లాడతాను అన్నాను. చప్పట్లు కొట్టు.
అందరు నన్ను సరే, ఈయనేమో ఎవరు బ్యాకింగ్ లేదన్నారు ఎవరో ఇందాక. ఎందుకు లేరు? నేను కాదు, వాళ్ళ అమ్మ నాన్నగారు ఉన్నారు. వాళ్ళ నాన్నగారికి చెప్పక్కర్లా, జమ్మాలజిస్టు, జాతకాలు వాస్తులు, బ్యాకింగ్ ఉంది కదా, కరాటే.
కరాటే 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 రాదు.
ఇంత బ్యాకింగ్ పెట్టుకుని అసలు బ్యాకింగ్ లేదని పబ్లిసిటీ చేయిస్తామండి అందరి చేత, సింపతి కోసమా? మీ నాన్నగారు నాకు చెప్తుంటారు, మా అక్కగారి దగ్గరే జమాలజీ నేర్చుకుంది, దగ్గుబాటి పురంధరేశ్వరి గారి దగ్గరే.
అవును అవును సార్, అవునవును
ఆవిడకి ఇన్స్టిట్యూట్ ఉండేది. అలాగే మన ఇద్దరిని కాపాడేది ఏంటంటే దైవం, భక్తి.
అవును.
అవునవునేంటి పొద్దున్నే లేచి పూజ చేస్తా? నేను గంటన్నర రెండు గంటలు చేస్తా పూజ, మూడింటికి లేచి.
మొక్కుతా సార్ నేను, టూ మినిట్స్ మొక్కుతా సార్.
అదేలే మిగతా అంతా అమ్మగారు నాన్నగారు మొక్కుంటున్నారుగా, మా వాడు బాగుండాలని.
అవును సార్.
సంతానాభివృద్ధికి దూరీకృత్వా పిశాచార్థిం జీవత్వ మృతం సుతం యో భూత భీష్ట సిద్ధ సన సంతతి వృద్ధి కృత్ అంటాం. మావాడు ఉన్నాడు మోక్షు, వాడు రావాలి రేపు ఇండస్ట్రీకి. మోక్షు మోక్షజ్ఞ వాడు మిమ్మల్ని అందరినీ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. నేను అంటా నన్ను తీసుకోవద్దు ఎప్పుడు అంటాను. మీరు చాలామంది బాధపడచ్చు అభిమానులు, నన్ను ఎప్పుడు తీసుకోవద్దు, మీ తాతనే మీకు అన్ని ఎవ్వరు అక్కర్లా, నీకు కుర్రాళ్ళు తీసుకో, ఒక శిక్షణ తీసుకో, లేకపోతే ఒక మా గ్యాంగ్స్ ఉన్నారుగా, మీకు గ్యాంగ్ గోదావరి గ్యాంగ్ లాగా మన గ్యాంగ్ ఉంది కదా, అది వాళ్ళు మన గ్యాంగ్ లేలే. ఇది మన అడివిశేషు కానీ లేకపోతే ఈ సిద్ధు జొన్నలగడ్డ కానీ మన గ్యాంగ్ తీసుకోవాలి, ఇన్స్పిరేషన్గా తీసుకుని నేనున్నా నీకు, అందులో భయం లేదు. నేను ఇరవై సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటా ఇప్పుడు మా నాన్నగారు లాగే. జనం అనుకునేదానికి అనుకునేదానికంటే ముందు, కోరుకునేదానికంటే ముందే, ఎందుకంటే మేమంతా అయితే నిత్యావసర వస్తువులు లాంటి వాళ్ళం. ఎలాగైతే మనం ఈ యొక్క ఈ దైనందిన కార్యకలాపాల కలాపాలలో సతమతమవుతూ అన్న వస్త్రాలు అవసరాల పాటు సినిమాను కూడా మనం ఎంచుకున్నాం ఒక అవసరంగా మనం, అంటే మేము నిత్యావసర వస్తువులు మనం ఎప్పుడు కనబడుతూ ఉండాలి, ఏదో ఒక కొత్తదనం అందిస్తూ ఉండాలి. అదే నాన్నగారి దగ్గర నుంచి నేను నేర్చుకుంది, అదే మా తమ్ముడు కూడా ఫాలో, అన్న కూడా ఫాలో అవుతున్నాడు, అదే మా ఇంకో చిన్నన్న ఉన్నాడు మోక్షు, రేపు అతను కూడా ఫాలో అవుతాడు అతను అని. సో ఎవరైనా ఏదైనా మారుతున్న కాలం కాలానికి అనుగుణంగా మనం ఇవ్వాలి. అలాగే ఈ సినిమా ఇంకెవరు, ఆనందరాజు గారు మిమ్మల్ని ఏదో ఒక సూపర్ మ్యాన్ గారు రమ్మన్నా గెటప్లో మీరేంటి ఇలా వచ్చారు? ఈ ప్రపంచంలో డ్రాయర్ పైన వేసుకునేది ప్యాంటు మీద ఒక సూపర్ మ్యాన్ ఒకడే. సరే, దాని తర్వాత ఎవరు ఏమండవే ముందు అసలు మైండ్ మాడుతున్న యువన్ శంకర్ రాజా, యువన్ యువన్ శంకర్ రాజా నా మ్యూజిక్ డైరెక్టరు.
యువన్ శంకర్.
అదే ఇళయరాజా గారు ఆయన వాళ్ళ అబ్బాయి. సరే, నాకు మా మూడు సినిమాలు చేశారు ఆయన ఇళయరాజా గారు, మూడు చాలా తక్కువ, మా పండితుడు ఆయన. ఇదే first Aditya three six nine, తర్వాత రక్తాభిషేకం, దాని తర్వాత శ్రీరామరాజ్యం, శ్రీరామరాజ్యం అట్లా మరి మరి డెఫినెట్గా ఏది ఏదైనా కెప్టెన్ ఆఫ్ the ship మా డైరెక్టర్ కృష్ణ చైతన్య. అందరి నుంచి ఆర్టిస్టుల దగ్గర నుంచి అయితేనేమి ఇతను కంట్రోల్ చేయడం కష్టం. ఎంతవరకు తీసుకోవాలో ఎంతవరకు కంట్రోల్ చేయాలో తెలిసిన కెప్టెన్ ఆఫ్ the ship. అంటే ఏటువాలుగా ముత్యాలు దొరుకుతుంటే చూడడానికి ఎంత అందంగా ఉంటాయో అలాగే ఆర్టిస్ట్ నుంచి వాళ్ళ హావ భావాలు రాబట్టుకునే సత్తా ఉన్న ఉండేది మన దర్శకుడి దగ్గరే. అలాగే ఎవరి దగ్గరైనా సరే పాటలు ఏమైనా మన నేటివిటీ అక్కడ పేరుంది, బ్రాండు బ్రాండ్ నుంచి మనం లాగి లాగోసుకో లాగాల్సింది మన దీనికి అనుగుణంగా మనకున్న ఈ పరిసరాలు, వాతావరణం, దానికి అనుగుణంగా రాబెట్టుకునే బాడీలు అన్నీ డెఫినెట్గా పిక్చర్ చాలా బాగుంటుంది తప్పకుండా. ఎందుకంటే మొత్తం అందరు కూడా బాగా గేరప్ అయి ఉన్నారు అందరు కూడా. ఇక్కడ ఇక మా మాస్టర్ గారు ఉన్నారు ఇక్కడ, భాను మాస్టరు, అలాగే యష్ మాస్టరు. ఏం యశ్రా నువ్వు నాతో పని చేయలేదని సెకండ్ అవ్వా?
ఫస్ట్ ఒక సాంగ్ తీయాలి సార్ మీతో.
చేద్దాం చేద్దాం తప్పకుండా. సో బాగుంది చాలా. ఇవాళ రెండు పండగలు, ఒకటి ఆయన పుట్టినరోజు జయంతి సందర్భంగా ఎంతోమంది అభిమానులు వచ్చారు ఇవాళ. అటు విశ్వక్సేన్ గారి అభిమానులు, నా అభిమానులు, అలాగే కళా పోషకులు, కళా ప్రేమికులు, అలాగే విఘ్నులు, ప్రాజ్ఞులు, అలాగే press, print and media, print and ఈ యొక్క డిజిటల్ మీడియా అంతా కూడా వచ్చున్నారు ఇక్కడికి. అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తప్పకుండా ఈ సినిమా త్వరలో ఓ మంచి కాంబో కూడా అనౌన్స్ చేయబోతాం. డిజిటల్ అండ్ శాటిలైట్ మనకు కూడా మంచి ఒక కాంబో ఉంది ఒకటి, అదే తర్వాత ఇస్తాం మీకు, అనౌన్స్ చేస్తాం తర్వాత ఏంటో అది. సో అందరు కూడా పనిచేసిన వాళ్ళందరూ కూడా ముందుగానే పిక్చర్ చూడగానే తెలిసిపోయింది పిక్చర్ ఒక అంటే అన్నం మొత్తం ఉడికిందో లేదో చూడక్కర్లా, ఒక మెతుకు చూస్తే చాలు, మొత్తం చేయి పెడితే చేయి కాలుద్ది, ఒక మెతుకు చూస్తే తెలిసిపోతుంది అన్నం ఉడికిందా లేదా అనేది. అలాగే సినిమా ట్రైలర్తోనే తెలిసిపోతుంది. ఈ అలాగే మా నిర్మాత ఆయన ఎంతో అభిరుచి గల, ఇప్పుడు నేను సినిమా చేస్తాను ఆయన ప్రొడక్షన్లో, ఎంతో అభిరుచి గల మంచి నిర్మాత. అండ్ ఎంత సినిమా లేట్ అయినా అనివార్య కారణాల వల్ల ఏ దేనికి ఆయన కాంప్రమైజ్ కాకుండా సినిమా మన సినిమా బాగుండాలి. అందుకే ఇవాళ ఉన్న అంటే మంచి మంచి సినిమాలు వస్తున్నాయి కాదన్ను, అన్నీ మంచి సినిమాలే, అన్నీ బాగా చాలా జాగ్రత్తగా ఉండి దగ్గర పెట్టుకుని చేస్తున్నారు ఇప్పుడు సినిమాలు అందరూ కూడా. బట్ అటు అన్ని సినిమాలు అంటే ఒకటి చిన్న పెద్ద సినిమా అని చెప్పను, సినిమా సక్సెస్ అయితే అది పెద్ద సినిమానే, పెద్ద సినిమా ఫ్లాప్ అయితే అది ఫ్లాప్ సినిమానే, అంతే కదా. సో ఏదైనా ఒక మంచి ప్యాషన్తో సినిమాలు తీసే నిర్మాత ఎక్కడున్నాడు ఈయన?
ఆయన వంశీ గారు, సో త్రివిక్రమన్ గారి బ్యాకింగు అన్నీ ఉన్నాయి. ఒక రైటర్సు అందరూ, ఒక ప్రొడక్షన్ హౌస్ ఇది. ఒక హౌస్ అంటే కూడా ఒక ప్రొడక్షన్ హౌస్. అన్ని బ్యానర్ల పేర్లు చెప్పాను ఏమేమి ఉన్నాయో. సితార్ ఎంటర్టైన్మెంట్ చెప్పాను, అలాగే శ్రీకర్ స్టూడియోస్ చెప్పాను, అలాగే twenty fourteen Fortune four studios cinemas చెప్పాను. సో అందరూ కూడా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఇది కొత్త కొత్త వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉండడానికి ఒక మంచి వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇస్తారని అనుకుంటూ, సరే సినిమా కూడా మంచి ఘన ఎప్పుడు ఫస్ట్ కదా మే థర్టీ ఫస్ట్ చెప్పాడు ఆయన. సెంటిమెంట్ ఎక్కడ పోయాను, ఒక్కొక్కరు ఎత్తుకోవాల్సి వస్తుంది. అది బాగా మాట్లాడావే, అంతే అక్కడే ఉండు, ఇంకా ముందుకు రాకు, ఇంకా మళ్ళీ మైకి లాక్కునేవు. నేను ఎక్కువసేపు మాట్లాడాను అనుకున్నా. సరే సరే ఫైనల్గా సో ఓకే అందరికీ సెలవు. సినిమా చూడండి రేపు థియేటర్లో ముప్పై ఒకటిన రిలీజ్ అవుతాను సినిమా. ఆయన మొదటి సినిమా కూడా ఏమంటే ముప్పై ఒకటి కూడా ఆయన సినిమా ఫస్ట్ పిక్చర్ రిలీజ్ అయింది ఫలక్నామా. ఇప్పుడు మళ్ళీ అనుకోకుండా ఇది కాకతాళీయమో యాదృచ్ఛికమో ఈ సినిమా కూడా థర్టీ ఫస్ట్ రిలీజ్ అవుతుంది, మే థర్టీ ఫస్ట్. సో సినిమా చూడండి అందరూ తప్పకుండా. సినిమా చూస్తుంటే అన్నీ ఉన్నాయి, అన్నీ పంచపక్ష పరమాన్నం అంటాం, ఇస్తర్లో వడ్డించిన అన్నీ ఏది ఉగాది పచ్చడిలాగా. సో డెఫినెట్గా ఈ పిక్చర్ మీ అంచనాలకి నా అంచనాలకు కూడా తక్కువ కాకుండా అందరినీ కూడా అనుకున్నంత స్థాయిలో సినిమా ఘన విజయం సాధిస్తుంది, సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను పిలిచినందుకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అమ్మ బాబు, ఒకసారి.